మెగాస్టార్ని అడిగాను, ఏమండి రోజు రోజుకు మీకు పిక్చర్ పిక్చర్కి ఆ గ్రేస్ అనేది ఎక్కువ అవుతుంది అని.
ఉమ్,
మిమ్మల్ని చూసే అన్నారు. ఎవరైనా చెప్తారా? ఎంత లెవెల్గా ఉన్నారు ఆయన నాతో చెప్పారు.
ఉమ్.
మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నానమ్మా అన్నారు. నేను ఏం చెప్పలేకపోయాను. అందరూ చూస్తారు, ఆయనకున్నది ఎంతమంది వచ్చినా చూడండి, ఆ కళ్ళలో ఒక గ్రేసు, చేతిలో రామ్ చరణ్ కూడా సేమ్గా ఆడతారు, ఆ కళ్ళు మాట్లాడుతుంది అలా ఇలా వెళ్ళి అలా చేసేటప్పుడు అన్ని చేతులు కళ్ళు అది మీరు చూడండి వెళ్ళి, ఎవరికి రాల ఆ గ్రేస్.
అవును. అవునవును. బట్
అది ఒకటే స్టెప్లు అని వేస్తున్నారు.
అది ఎవరికి రాలేదు నిజంగా, ఇండస్ట్రీలోనే ఎవరికి రాలేదు తర్వాత.
రాదు రాదు.
బట్ ఈ మధ్య ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చిరంజీవి గారు వచ్చిన తర్వాత మాకు కొంచెం ఆఫర్స్ తగ్గిపోయాయి, డాన్స్ మాకు తగ్గిపోయింది అని.
ఊరికి అన్నాను, మా చిరు కదా, మీకు మెగాస్టార్, మేము వచ్చేటప్పుడు మా చిరు కదా, మేము ఎట్లయినా పిలుచుకుంటాం, ఏమైనా చెప్పుకుంటాం అంటే ఊరికే చెప్పాను నేను.
ఆ, ఆ,
ఇలా నేను వచ్చేటప్పుడు ఎవరు హీరోలు అంత పెద్దగా ఆడేది లేదు.
ఓకే.
శోభన్ బాబు గారు ఆడుతారు చెప్పినట్టు, అది ఆయన స్టైలు, కృష్ణ గారి స్టైల్ వేరు, పెద్ద ఆయన అలా చేసేస్తారు అది వేరు.
ఏఎన్ఆర్ గారు?
ఏఎన్ఆర్ గారు ఆయన స్ట్రాంగ్ వేస్తారు, ఆయనకు ఒక స్టైలు, అది వేరు.
ఓకే.
కానీ మన జయమాలిని చూసిన తర్వాత ఒక మార్పు కావాలి కదా, ఆ గ్రేస్ అనేది చూపించి మన హీరో కూడా గ్రేస్గా జయమాలిని అందరినీ కలిపి, విజయలక్ష్మి అందరినీ కలుపుకోండి, ఆ రోజుల నుంచి కలిపి మేము కూడా చేస్తామని ట్రెండ్ తీసుకొచ్చింది ఆయనే కదా.
చిరంజీవి గారు.
అదే దాని తర్వాత అందరూ వచ్చేసారు వెనకాల కదా. అప్పుడు చంద్రమోహన్ కానీ మురళీమోహన్ కానీ ఆడతారు, అంత గ్రేస్ అనేది ఉండదు.
భయం వేసిందా చిరంజీవి గారు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత?
ఎందుకండి భయపడాలి?
ఆల్మోస్ట్ ఎందుకంటే అంటే మీకే కాదు,
భయపడలేదు. నేను ఆయనకన్నా ముందు వచ్చేసాను.
ఆ,
ఆయన ఏదో పిక్చర్, అది ఏం పిక్చర్, ఒక పిక్చర్ వచ్చింది ఫస్ట్ సాంగ్ అది.
ఒక ట్రెండ్.
నేనేమో పాటలో గెలుస్తానంటాను, ఆయనేమో పాటలో చెప్తారు అభినయం మాత్రం ఇది కాదు డాన్స్ చేయాలని, ఇద్దరికి పోటాపోటీ అనమాట. తర్వాత ఇద్దరే గెలుస్తాం, పాట ఈ డాన్స్ అన్నీ కలిపి గెలుస్తామని ఒక పాట అనమాట. అది కవిత గారు హీరోయిన్గా వస్తారు ఆ పాటకి. మన జయసుధ చెల్లెలు కూడా ఉంది దాంట్లో ఆ పిక్చర్లో.
సో మీ తర్వాత
ఫస్ట్ అంతా నేనే కదా ఆయనతో చేసింది. ఆయన అప్పుడు వస్తున్నారు, విల్లన్గా చేశారు కదా ఒక 1 year 2 year.
అవునవునవును.
పున్నమి నాగు ఆయనతో లేదు. ఇంకా చాలా పిక్చర్లు వచ్చాయి అనమాట.
బట్ మీ తర్వాత వచ్చిన చిరు కాబట్టి అర్థమైందా మెగాస్టార్ ఈ రేంజ్లో ఇండస్ట్రీని శాసిస్తారు అనుకున్నారా?
చాలా బాగా మెగాస్టార్ ఆడిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ తర్వాత వీళ్ళే చూసుకోవాలి కదా, మన బాలయ్య బాబు కానీ మెగాస్టార్ గారే వాళ్ళ పని వీళ్ళు చూసుకోవాలి. ఏది మంచిది జరిగినా చెడ్డది జరిగినా వాళ్ళిద్దరూ రావాలని ఈ మూలంగా నేను చెప్తున్నాను. పెద్దవాళ్ళు ఎవరు లేరు.
తర్వాత చంద్రమోహన్ గారు కూడా ఇప్పుడు బయట వచ్చిన ఇది ఇలా లేకుండా ఉన్నారు, అది కూడా చూసి నాకు కష్టమేసింది. చిన్నపిల్లలాగా ఆయన, మా అమ్మ షూటింగ్కి ఆడుతున్నానని ఇడ్లీ యాభైలు అన్నీ పెట్టుకుని వస్తుంది. అప్పుడు గిరిబాబు ఆఫీస్ ఏమో ఇక్కడ ఉండింది, పక్కనే ఎదురుగానే. మేము 6 గంటలకి వెళ్ళి అక్కడ మేకప్ వేసుకుంటాము, అక్కడ అందరికీ కారు పంపిస్తారు. మేము అక్కడ ఉంటేస్తే అప్పుడు అమ్మ టిఫిన్ తినమని చెప్తుంది. వెంటనే వస్తారు, అమ్మ ఏంటి ఏం తీసుకొచ్చారు చూపించండి. హాఫ్ బాయిలా నాకు తెలియలేదా, నాకి నాకి నాకి, చిన్నపిల్లలాగా ఉండేవారు ఆయన. అప్పుడే సంపాదించుకున్నారు కదా, 5 వేలు ఉంది. చాలా మంచి ఆయన, ఆయన కూడా గర్వం లేదు. మురళీమోహన్ గారు బాగా చెప్పాలి, ఎంత సాఫ్ట్గా ఆయన. లేడీ జయమాలి కూడా చెప్పొచ్చు, ఇప్పుడే మాట్లాడుతున్నారు, ఒక సౌండ్ కూడా రాలేదు. ఆ రోజు చూశాను కదా, చాలా.
బట్ ఇండస్ట్రీకి వచ్చిన 1 ఇయర్లోనే ఇల్లు కట్టేశారు కదా మీరు. ఒక్క సాంగ్ ఇచ్చే.
కానీ కొంచెం మనసు కష్టంగా ఉండింది. హైదరాబాద్ వచ్చేటప్పుడు వీళ్ళ ఐదుగురు లేదే, ముగ్గురు వెళ్ళిపోయారు, కృష్ణంరాజు గారు కృష్ణ గారిని ఉన్నారు అనుకున్నాను. సరే ఆ రోజు ఏడిచేటప్పుడు కూడా నాకు మనసు లేదు. అప్పుడు నాకు మాట వచ్చేసింది, ఏ టీవీలో నేను మాట్లాడలేదు. కృష్ణ గారు పోయారా ఇట్లా ఏడుస్తున్నారే, సగం పోయింది. విజయ నిర్మల గారు మేడం, ఆయన అమ్మాయి డైరెక్షన్లో కూడా నేను చాలా చేశాను. ఏంటి గిన్నెస్ బుక్లో వచ్చింది కదా, మన మహిళకి అంత పెద్ద విషయం అది.
అవునవును,
ఆయన ఏడుస్తున్నప్పుడు చాలా కష్టపడాను, ఎందుకంటే ఆయన ఒక డల్లుగానో ఇదిగా చూడలేదు. డ్యాన్స్ మాస్టర్ ఏం చెప్తారో ఆడతారు ఆయన.
కృష్ణ గారు.
కృష్ణ గారు కాలు ఎందుకు పట్టుకోవడం, ఈఎంఐనే పెట్టవగల ఏం అందరి దగ్గర మాట్లాడడం. మన కెమెరామెన్తో నిన్న అక్కడ వెళ్ళాను, గోపాల్ గోపాల్ అని ఉంటారు కెమెరామెన్, చాలా కెమెరామెన్ స్వామి వాళ్ళే ఉంటారు, బాగా తీసేవాళ్ళు. అప్పుడు వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటారు. సరే ఆయన నిలబడతారని నేను జ్యోతి గారు ఇట్లా అలాగే ఉండేవాళ్ళు. హీరో అందరూ నిలబెడితే మేము కూడా నిలబడేవాళ్ళం, అంత మర్యాద అనమాట. టైంకి వెళ్ళిపోతాము మేము, డ్రెస్ అన్నీ చేసుకుంటే అమ్మ తినుతున్నాండి, వద్దు కారులో నేను వెళ్ళిపోతాను.